అయితే ఈ వీడియోలో మొత్తం మీద ఈవీఎంలపై రచ్చ ఎంతవరకు కూడా వచ్చిందో మనం గమనించాం. ఆల్రెడీ గతంలో చూసుకున్నట్లయితే స్టార్టింగ్ నుంచి, అంటే ఎప్పుడైతే రిజల్ట్స్ వచ్చిందో అప్పటి నుంచి ఇంతవరకు, ఆఖరికి నిన్న మనకి ప్రమాణ స్వీకరణ చేస్తున్నప్పటికీ కూడా చాలామంది వైసీపీకి సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఖచ్చితంగా ఈవీఎం ట్యాంపరింగ్లు అయితే జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయంపై శ్రద్ధ పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే మళ్ళీ రీపోలింగ్ లేదంటే రీకౌంటింగ్ చేయాలని, అయితే మరి కొంతమంది రీకౌంటింగ్ చేసినా కూడా ఉపయోగం లేదని, ఖచ్చితంగా రీపోలింగ్ అయితే చేయాలని అయితే అందరూ కూడా గట్టిగా భావించారు. ముఖ్యంగా ఎవరైతే వైసీపీ నుంచి ఎవరైతే లబ్ధి పొందారో ప్రజలంతా కూడా ఈ విషయాన్ని అయితే ఖచ్చితంగా పరిగణనలోకి అయితే తీసుకోవాలన్నారు. ఆఖరికి నిన్న ప్రమాణ స్వీకరణ రోజు విషయంలో కూడా ఈ యొక్క సభ ఆగిపోతే బాగుందన్నంత వరకు కూడా ఫైర్ అయితే అయ్యారు. ట్యాంపరింగ్ అనేది మనం ఈవీఎంలపై అయితే మనం గతం నుంచి న్యూస్ల్లో బీభత్సమైన వైరల్ అయితే జరిగే వింటూనే ఉన్నాం. అసలు ఈవీఎంలు అంటే ఏంటి, మరి దీనికి సంబంధించి ట్యాంపరింగ్ ఎలా జరుగుతుంది? అయితే భారత్ పార్లమెంటుకు, రాష్ట్ర అసెంబ్లీలకు గతంలో ఆ బ్యాలెట్ పత్రాల ద్వారా ఎన్నికలు జరిగేవన్నమాట. మనందరికీ తెలుసు. బ్యాలెట్ నుంచి వాటి అది ఆ రకంగా జరిగితే బాగుండని చెప్పేసి ఎంతోమంది కామెంట్ల రూపంలో కూడా తెలియజేశారు. మనకి రీకౌంటింగ్ అయితే సరిపోదు, కానీ ఖచ్చితంగా రీపోలింగ్ చేసి ఆ రకంగా మనం శ్రద్ధ పెట్టాలని అంటున్నారు. అయితే ఇది జరిగే పని కాదండి. ఎందుకంటే ప్రమాణ స్వీకరణకు ముందు ఇలా రిజల్ట్స్ రాగానే వెంటనే యాక్షన్ తీసుకుంటే జరిగేదేమో కానీ ప్రస్తుతం అయ్యే అవకాశాలు ఉంటుందా అంటే చాలా వరకు చాలా వరకు కష్టం అనమాట. అది అంత సులభమైన పని అయితే కాదు ఇప్పటికే. అయితే ఇప్పటికే కోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చాయని, రీపోలింగ్కి ఖచ్చితంగా జరుగుతుందని, రీకౌంటింగ్ అయినా జరుగుతుందని ఇలా రకరకాల వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అది ఎంతవరకు కూడా వాస్తవం కాదు. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా ఖచ్చితంగా ఛానల్ ద్వారా అందజేయడానికి అయితే మనం ప్రయత్నం చేద్దాం.